Telugu ఇండస్ట్రీలో ఎంతమంది నిర్మాతలున్నా నాగవంశీ మాత్రం డిఫరెంట్. మనోడు ఒక్క ప్రెస్ మీట్ పెడితే చాలు కావలసినంత కంటెంట్ వస్తుంది. అడిగినా అడగకపోయినా సినిమాల గురించి చెప్తూనే ఉంటాడు. చాలా బోలా మనిషి. అలాగే తన సినిమాను ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే అక్కడే తాట తీస్తాడు. చాలామంది నిర్మాతలకు అలా మాట్లాడాలని ఉంటుంది కానీ బయటపడడానికి ఇష్టపడరు. కానీ సూర్యదేవర నాగవంశీ మాత్రం అలా కాదు. తనకు ఏదనిపిస్తే అదే చేస్తాడు, ఏది అనాలనిపిస్తే అదే అంటారు. ఇప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. అందులో నాగవంశీ చేసిన కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మ్యాడ్ స్క్వేర్ సినిమా విడుదలైన తర్వాత కొన్ని వెబ్సైట్స్లో వస్తున్న రెస్పాన్స్ చూసిన తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టాడు వంశీ. తన సినిమాను కావాలనే కొందరు తొక్కేస్తున్నారని, కలెక్షన్స్ వస్తున్నా కూడా రావట్లేదని రాస్తున్నారని, సినిమాలో విషయం లేకపోయినా ఆడుతుంది అంటూ అనవసర ప్రచారం చేస్తున్నారు అంటూ నాగవంశీ ఫైర్ అయ్యాడు. కేవలం తాము రాసిన రివ్యూ కరెక్ట్ అని నిరూపించుకోవడానికి తన సినిమాను తప్పు అని రాస్తున్నారు అంటూ ఆయన మండిపడ్డాడు. తమ మీద బ్రతుకుతూ తామిచ్చే డబ్బులు తీసుకునే వెబ్సైట్స్ తన సినిమాను ఇలా తక్కువ చేసి రాయడం ఏంటో అంటూ ఆయన ఒక రేంజ్లో ఫైర్ అయ్యాడు. సంవత్సరానికి నాలుగైదు సినిమాలు ఇచ్చే తన పరిస్థితి ఇలా ఉంటే మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు అంటున్నాడు నాగవంశీ. మన మీడియాలో ఇండియన్ టూ ఒకరు ఉన్నారని, ఆయనకు ఏ సినిమా ఒక పట్టాన నచ్చదు, అందుకే ప్రతి సినిమా గురించి తన వెబ్సైట్లో ఇష్టం వచ్చినట్లు రాస్తూ ఉంటాడు అని చెప్పాడు వంశీ. ఆయన పేరు చెప్పి అనవసరంగా తనను పెద్దవారిని చేయాలనుకోవట్లేదంటూ కమెంట్ కూడా చేశాడు ఈ నిర్మాత. మీకు నిజంగా అంత ధైర్యం ఉంటే నా సినిమాలు చూడకండి, బ్యాన్ చేయండి, నా సినిమాలకు రివ్యూలు కూడా రాయొద్దు, చూసుకుందామంటూ సవాల్ విసిరాడు. మేము ఇంటర్వ్యూలు ఇస్తేనే మీ వెబ్సైట్స్ బ్రతుకుతాయి, మేము లేకపోతే మీరు లేరు, ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు నాగవంశీ. అది అందరినీ అనడం లేదని, ఇండస్ట్రీలో ఉన్న కొన్ని వెబ్సైట్స్ను మాత్రమే అంటున్నానంటూ క్లారిటీ ఇచ్చాడు. మరి మెయిన్ స్ట్రీమ్ మీడియాను వదిలేసి ఎందుకు యూట్యూబ్ వెబ్సైట్స్ వెంట పడుతున్నారు అని అడిగితే తప్పక చేయాల్సి వస్తుంది, అంతేగాని డబ్బులు పెట్టి సినిమాలో చూసిన నిర్మాత ఎవడి ముందు చేయి చాచాల్సిన అవసరం లేదు అంటూ నాగవంశీ చెప్పాడు. బాగా ఆడుతున్న సినిమాను కూడా చంపేయాలి అనుకోవడం శాడిజం కాకపోతే ఇంకేంటి అని ప్రశ్నించారు ఈయన. ఖచ్చితంగా ఇండస్ట్రీలో కొందరు తమ మీద బ్రతుకుతూ తమ సినిమాలను చంపేయాలని ప్రయత్నిస్తున్నారని, వాళ్లకు సినిమా నచ్చకపోతే ఎవరికీ నచ్చకూడదని ఒక మెంటాలిటీతో ఇష్టం వచ్చినట్లు ఆర్టికల్స్ రాస్తున్నారంటూ చెప్పుకొచ్చాడు నాగవంశీ. మొత్తానికి మనోడు చాలా పెద్ద ఇష్యూ టచ్ చేశాడు. దమ్ముంటే నా సినిమాలు బ్యాన్ చేయండి అని ఒక నిర్మాత ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాడంటే ఏ రేంజ్లో ఆయనను సతాయించి ఉంటారో అంటూ ఆడియన్స్ కూడా నాగవంశీకే సపోర్ట్ చేస్తున్నారు. ఏదేమైనా ఇక్కడ మొదలైన ఈ అంశం ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో చూడాలి. ఎందుకంటే నెక్స్ట్ ఈ బ్యానర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న రెట్రో మే ఒకటిన విడుదల కానుంది. మే ముప్పైన కింగ్డమ్, జూలైలో మాస్ జాతర, ఆగస్టులో మ్యాజిక్ విడుదల కానున్నాయి. ఇలాంటి సమయంలో నాగవంశీ చేసిన కమెంట్స్ వాటిపై ఎఫెక్ట్ చూపిస్తాయా లేదా అనేది వేచి చూడాలి.